Vijayawada కనకదుర్గమ్మ దర్శనం వల్ల రక్తపోటు, మానసిక ఒత్తిడి తగ్గుతాయి. నమస్కారం అండి, BeautyWithSmile ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ శక్తిపీఠం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం గురించి తెలుసుకుందాం. పురాణ కథ ప్రకారం మహిషాసురుడిని సంహరించిన తరువాత దుర్గాదేవి ఇంద్రకీలాద్రి పర్వతంపై విశ్రాంతి తీసుకుంది. ఇక్కడ భక్తుల కోరికలు తీర్చేందుకు, రక్షణ కల్పించేందుకు అమ్మ అనుగ్రహంగా వెలిసింది. అందుకే ఈ స్థలాన్ని కనకదుర్గ శక్తిపీఠం అని పిలుస్తారు. ఎందుకు వ్యాధులు తగ్గుతాయి? దుర్గమ్మ ఆలయం శక్తి క్షేత్రం కాబట్టి ఇక్కడ జరిగే అలంకారాలు, హోమాలు, శక్తి మంత్రోచ్చారణలు మన మనసుకు, నాడీ వ్యవస్థకు ఆత్మశాంతి ఇస్తాయి. మానసిక ఒత్తిడి, భయం, ఆందోళన తగ్గి రక్తపోటు, హృదయ స్పందన అసామాన్యత లాంటి సమస్యలు నియంత్రణలోకి వస్తాయని భక్తుల అనుభవం. తీర్థం సేవించటం, గర్భగృహంలో అమ్మను కళ్ళల్లోకి చూసి ధ్యానం చేయటం మన మెదడు ఒత్తిడిని తగ్గించి హార్మోన్ల సమతుల్యం కలిగిస్తుందని వైద్యులు కూడా చెప్తున్నారు. దేవాలయ సమయాలు ఉదయం నాలుగింటి నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి తొమ్మిది గంటల వరకు. ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఆటోలు, బస్సులు అందుబాటులో ఉంటాయి. రైలు మార్గం విజయవాడ రైల్వే స్టేషన్ నుండి ఆలయం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. విమాన మార్గం గన్నవరం విమానాశ్రయం నుండి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి మీరు మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలని, రక్తపోటు నియంత్రణలో పెట్టుకోవాలని అనుకుంటే కనకదుర్గమ్మ దర్శనం తప్పక చేయండి. ఆలయ వాతావరణం, అమ్మ ఆశీర్వాదం మీ జీవితానికి శాంతి, ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనకదుర్గమ్మ తల్లి మీకు శక్తి, సంతోషం, ఆరోగ్యం ప్రసాదించాలి.